సిరివెళ్ల మండల పరిధిలోని గున్నంపాడు గ్రామంలో శ్రీ వీరభద్రస్వామి ఆలయం సంప్రోక్షణ కార్యక్రమంలో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ బాల సంస్కార కేంద్రం విద్యార్థినిలచే కోలాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్లోబల్ హిందూ హెరిటేజ్ ఫౌండేషన్ నంద్యాల జిల్లా ధర్మ ప్రచారక్ నాగమల్లేశ్వరరెడ్డి, విశ్వ హిందూ పరిషత్ వైవి రామయ్య, సమరసత సేవా ఫౌండేషన్ మండల కన్వీనర్ మహేష్ మరియు మహిళా కన్వీనర్ మల్లీశ్వరి మరియు జ్యోతి గున్నంపాడు గ్రామ ప్రజలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని గుర్తు చేయడానికి భజన మరియు చెక్క భజన, కోలాటం ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండాలని వారు తెలిపారు.
గణనాయకాయ గణదైవతాయ గణా.